రెడ్డి గారు ఆనాడు పార్టీ ఆఫీస్కి వచ్చి మేము నామినేషన్ వేయడానికి పోయినాం, అవసరమైతే తర్వాత ఉపసంహరించుకుందామని మొత్తం నియోజకవర్గ జనరల్ బాడీ పెట్టాం. ఉదయం 11 గంటలకి మీటింగ్ నడుస్తూ ఉంది. నాకు రాజగోపాల్ రెడ్డి నుంచి ఫోన్ వచ్చింది, ఇవాళ సాయంత్రం రేవంత్ రెడ్డి వచ్చి మీ ఆఫీసులో చెప్తాడన్నా, మీరు నామినేషన్ వేయకండి. అరే నువ్వు చెప్పుడు కాదా బాబు, మా ఆఫీస్కి వెళ్ళి ఫోన్ రావాలి నాకు. సరే సాయంత్రం 5 గంటలకు వస్తున్నాడు రేవంత్ రెడ్డి అని మనకు కూడా ఫోన్ వచ్చింది. మన శ్రీనివాస్ రెడ్డికి రేవంత్ రెడ్డి చెప్పాడు, ఈ రెండు కూడా నేను ప్రకటన చేస్తున్నాను. సరే మనకు వచ్చిన తర్వాత మనం నామినేషన్ చేయకుండా హైదరాబాద్కి వెళ్ళడం, రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ప్రకటన చేయడం, ప్రకటన చేసిన తర్వాత మనం నామినేషన్ చేయలేదు, వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు ఇచ్చినాం. మద్దతు ఇచ్చిన తర్వాత మరి ఎన్నికల ఒడంబడిక ప్రకారం 2 శాసన మండలి ఇవ్వాలి. ఆ 2 శాసన చాలామంది అనుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు హామీ ఇచ్చిన కానీ వీళ్ళకి ఇస్తారా, ఇది అమలు జరుగుతుందా అనే భావనతో ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మన సాంబశివరావు గారు, మన ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి రాజా గారితో మాట్లాడాడు. ఆ హామీని గుర్తు చేయండి మీరు ఒకసారి కాంగ్రెస్ పార్టీ కానీ, మరి ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి, అట్లాగే వాళ్ళ జనరల్ సెక్రటరీకి, మరి రాహుల్ గాంధీ గారికి మన రాజా గారు విషయాన్ని గుర్తు చేసి మీరు 2 మాకు శాసనమండలి సీట్లు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు 2 ఇవ్వలేరు కానీ ఒక్కటైనా మీరు ఇవ్వాలి, ఈ ఎన్నికలు 5 ఖాళీ అయిపోయినాయి కాబట్టి ఒక్కటైనా ఇవ్వాలని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మేము ఆ మాట కట్టుబడి ఉన్నాం. మీకు మేము వాళ్ళకి 4 స్థానాలు వస్తున్నాయి, 5 ఖాళీలు అయినాయి. ఒకటి టీఆర్ఎస్కి వస్తుంది, 4 కాంగ్రెస్కి వస్తున్నాయి. మా ముగ్గురు అభ్యర్థులతో పాటు మా ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ వైపు నుంచి రావడం లేదు. మేము సీఎం గారిని కలిసాం, ఆ కాంగ్రెస్ అధ్యక్షుని కలిసాం. వారు పాపం స్పష్టంగానే చెప్తున్నారు, మీరు అధిష్టానంతో మాట్లాడాలి, మీ అధిష్టానం మా అధిష్టానంతో మాట్లాడాలి, మా నిర్ణయాలు ఇక్కడ ఉండవని వాళ్ళు స్పష్టంగానే చెప్తున్నారు. సరే ఆఖరికి రోజు రేపు నామినేషన్ అన్నప్పుడు వాళ్ళ ముగ్గురు, మీరు అందరు టీవీలలో చూసి ఉంటారు, వాళ్ళ ముగ్గురు అభ్యర్థులతో పాటు 4వ సీటు సిపిఐకి కేటాయించబడింది అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఒక నోటిఫికేషన్, ఒక లెటర్ ఇష్యూ చేయడం అనేది జరిగింది. వాళ్ళ నిర్ణయం ప్రకారం మనకు శాసనమండలి సీటు వచ్చింది. తక్షణం మళ్ళీ వెంటనే మన పార్టీ కార్యదర్శి వర్గం, కార్యవర్గం ఆ రాత్రి సమావేశం జరిగి ఆనాడు ఇచ్చిన హామీ ప్రకారం మరి ఇవాళ మునుగోడు నియోజకవర్గం ఒక బలహీనమైన నియోజకవర్గం, చాలా సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం లేకుండా ఉన్నాం. ఇవాళ సత్యానికి అవకాశం ఇవ్వడం ద్వారా మునుగోడు నియోజకవర్గానికి ప్రయోజనం ఉంటుంది, అట్లాగే ఉమ్మడి నల్లగొండ జిల్లాకు ప్రయోజనం ఉంటుంది.